తెలంగాణ ప్రజలకు, ముఖ్యంగా కాంగ్రెస్ నాయకులందరూ కూడా నమస్కారం. చాలా రోజులకు కాంగ్రెస్ పార్టీ సబ్జెక్ట్ మీద మాట్లాడుతున్నా. ఎందుకంటే ఈరోజే All India Congress Committee K C Venugopal గారు ఒక నోట్ రిలీజ్ చేసిండ్రు. ఏంటంటే, Honourable Congress President has constituted the fact finding committee to assess the to assess the poor performance of the party in the following states. ఒక ఏది మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, ఒరిస్సా, ఢిల్లీ, ఉత్తరాఖండ్, హిమాచల్ ప్రదేశ్, కర్ణాటక, తెలంగాణ, ఈ ఏడు రాష్ట్రాలలో ఈ ఏడు రాష్ట్రాలలో కాంగ్రెస్ పార్టీ ఇంత దారుణంగా ఎందుకు విఫలమైందనే దాని మీద కమిటీ వేసింది. తెలంగాణకు వచ్చి పీజీ కురియన్ మాజీ స్పీకర్ రాజ్యసభ, మరియు రికబుద్దీన్ హుస్సేన్ మాజీ స్పీకర్ అంటున్నా, మాజీ స్పీకర్ చేరు పరగట్ సింగ్, ఈ ముగ్గురిని వేసిండ్రు. రిక్బ రకీబుల్ హుస్సేన్ అయితే ఈయన నేను అనుకుంటే అస్సాంకి వెళ్ళి వస్తుండు. వీళ్ళని వేయడం జరిగింది. కానీ ఇదే కేసీ వేణుగోపాల్ గారికి మరియు రాహుల్ గాంధీ గారికి, సోనియా గాంధీ గారికి, ముఖ్యంగా మన రాష్ట్ర ఇన్ఛార్జ్ గారికి, ఏఐసిసి ప్రెసిడెంట్కు అందరూ కూడా నేను ముందే మార్చి నాలుగో తారీఖు రోజే నేను హెచ్చరించిన. ఏమని హెచ్చరించిందంటే, the Telangana Congress Committee president and also who is heading the state government of Telangana, ఆయన రాష్ట్రంలో బీజేపీని బీజేపీని బలోపేతం చేసే ప్రయత్నం చేస్తుండు. Is trying to make B J P as the strongest party. వాళ్లకు అందులో ముఖ్యంగా విశ్వేశ్వరరెడ్డికి అక్కడ చేవెళ్ళలో గెలిపించే ప్రయత్నం చేస్తుండు. నేను ఎన్నోసార్లు కూడా చెప్పడం జరిగింది. సస్పెండ్ కాడికి కూడా ఇదొక కారణము. అందుకనే అక్కడ సునీత లక్ష్మారెడ్డి పక్కా గెలిచేది. సునీత లక్ష్మారెడ్డి అంటున్నా, సునీత మహేందర్ రెడ్డి గారు పక్కా గెలిచేది. ఎందుకంటే వాళ్లకు తాండూర్లా, వికారాబాద్లా, చేవెళ్ళలా, మహేశ్వరంలా చాలా బలం బలంగా ఉన్నటువంటి కాన్స్టిట్యున్సీలు అక్కడ పక్కా గెలుస్తారని చెప్పి నేను ఆ రోజు కూడా చెప్పిన. కానీ అక్కడ చేవెళ్ళల పక్కా విశ్వేశ్వరరెడ్డిని గెలిపియాలని చెప్పి అక్కడికి వెళ్ళి తీసి ఆయనను ఆమెను తీసుకొని వచ్చి ఇక్కడ పెట్టారు. ఇక్కడ ఈటల రాజేందర్ని గెలిపించాలి. ఎందుకంటే ఆల్రెడీ ఈటల రాజేందర్ని గెలిపించిందే ఈయన. కాంగ్రెస్ పార్టీకి ఎన్నలేని విధంగా కేవలం మొత్తం రాష్ట్ర కాంగ్రెస్ నాయకత్వం అందపై హుజూరాబాద్లో పనిచేసినా వచ్చింది మూడు వేల ఓట్లు అక్కడ ఏదా హుజూరాబాద్లో కాంగ్రెస్ క్యాండిడేట్. అప్పుడు కూడా ఆ రోజు కూడా చెప్పినాం, ఏది ఇక్కడ బీజేపీని గెలిపియనికే ఇక్కడ బల్మూరు వెంకట ఆయన ఆయన చాలా వీక్ పర్సన్ ఇక్కడ పెట్టడం జరిగిందని చెప్పేసి పెట్టడం జరిగింది. అఫ్కోర్స్ ఈరోజు దానికోసమైన ప్రతిఫలంగా ఎమ్మెల్సీ ఇచ్చిండ్రు, అది డిఫరెంట్. అంతేకాకుండా ఈరోజు మెదక్ల మెదక్ల అక్కడ జగ్గారెడ్డికి ఇచ్చినా లేకుంటే ఇంకెవరికి ఇచ్చినా అక్కడ గెలిచేది. అక్కడ నర్సాపూర్ల సంగారెడ్డి సంగారెడ్డిలా, పటాన్చెర్ల, మరియు అంతేకాకుండా పక్కనున్న పార్లమెంట్ జహీరాబాద్ పార్లమెంట్ దామోదర రాజనరసింహ గారికి దాదాపు ఒక నాలుగైదు అసెంబ్లీలో అవుట్ రైట్గా యాంటీగా పనిచేసిండు ఈయన. మొత్తం కమ్యూనిటీ మొత్తం వ్యతిరేకంగా పనిచేయాలని నీలం మధు ఆయన తన బాజాబ్తా స్టేట్మెంట్లు ఇచ్చిండ్రు, బీజేపీ తరఫు మాట్లాడిండ్రు. కాబట్టి ఆయనకి ఇవ్వడం వల్ల తక్కిన వాళ్ళు కూడా సహకరించారు ఆటోమేటిక్గా అనుకున్నాం. ఈరోజు గెలిచే సీటు అక్కడ ఈయనకు చాలా సమీపం, ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడు రఘునందన్ రావు. ఎందుకంటే రఘునందన్ రావుకు అదివరకే మన ఏది దుబ్బాక సీట్ ఇద్దామని ప్రయత్నం చేసిండు. కానీ దుబ్బాక బై ఎలక్షన్ అప్పుడు చెరుకు శ్రీనివాసరెడ్డి వచ్చేటప్పుడే ఆయనకు ఈ టికెట్ ఇవ్వాలని చెప్పి ప్రామిస్ చేయడం వల్ల ఆ కం అది ఏఐసిసికి వెళ్ళి వచ్చిన సిక్స్ సీట్ కాబట్టి అక్కడ తప్పించుకునే ప్రయత్నం లేక అక్కడ ఆయనకి ఇచ్చిండ్రు. లేకుంటే అక్కడ రఘునందన్ రావు కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చి ఇచ్చే ఆలోచన చాలా గట్టిగా నడిచింది. మూడు నాలుగో సీటు మహబూబ్ నగర్, సొంత సొంత నియోజకవర్గం మహబూబ్ నగర్లో. మహబూబ్ నగర్లో పక్కా hundred percent Congress party winning seat అది. అక్కడ నారాయణపేట అలా డబ్బు ఖర్చు పెట్టకుండా ఉండే డబ్బు తీసుకుపోయి అక్కడ కోడంగల్లా పెట్టుకున్నాడు. సరే, ఈయనకు డబ్బు ఏం తక్కువేం లేదు. కోడంగల్లా దాదాపు ముప్పై ఐదు ఓట్ల ముప్పై ఐదు ముప్పై నాలుగు ఏడు వేల ఓట్ల మెజార్టీతోని రేవంత్ రెడ్డి గారు అక్కడ గెలుస్తే, మరి ఎంపీ ఎలక్షన్లో ఇరవై మూడు వేల ఓట్లు వచ్చినాయి. నీ నియోజకవర్గం వల్లనే ఆడ వరంగ మహబూబ్ నగర్ పార్లమెంట్ సీట్ ఓడిపోయింది. ఎందుకంటే ఆయన రాహుల్ గాంధీ గారికి దగ్గర, రాహుల్ గాంధీ దగ్గర సెక్రటరీగా ఉన్నాడు, మల్లికార్జున ఖర్గే గారి దగ్గర సెక్రటరీగా ఉన్నాడు. ఈయన రేపు గెలుస్తే ఒకటే జిల్లా, రేపు గెలుస్తే నాకు ఇబ్బంది అయినదని ఆయనను నువ్వే ఓడగొట్టినావు. కాబట్టి ఈ విధంగా మొత్తం ఐదు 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 సీట్లల్లా ఈయన కరడు కట్టిన దీనిగా ఏది ఒక ఆర్ఎస్ఎస్ మనిషి లెక్కనే ఈరోజు పనిచేసిండు, బీజేపీని ఓడగొట్టిండు. కాబట్టి నేను ఆ కంప్లైంట్ ఎన్న ఏ రోజో ఇచ్చినా దాని, కానీ ఈరోజు ఈ ఏడు రాష్ట్రాలలో ముఖ్యంగా మధ్యప్రదేశ్ కానీ, ఛత్తీస్గఢ్లో కానీ, ఒరిస్సాలో కానీ, ఢిల్లీ, ఉత్తరాఖండ్, హిమాచల్ ప్రదేశ్ ఈ ఈ రాష్ట్రాల్లో ఎక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ అధికారం లేదు. కానీ కర్ణాటక, తెలంగాణ రెండు రాష్ట్రాలు ఉన్నది. ఈరోజు కర్ణాటకలో కూడా డీకే శివకుమార్ ఈయన క్లోజ్ ఫ్రెండ్స్, వీళ్ళిద్దరు కూడా బీజేపీతో సంబంధాలు పెట్టుకున్నారు. వీళ్ళిద్దరు బీజేపీతో సంబంధాలు పెట్టుకున్నారు. హండ్రెడ్ పర్సెంట్ రేపు కేంద్రంలో మళ్ళీ బీజేపీ వస్తుంది. వీళ్ళు షిండే లెక్క తయారైదామని చూసిండ్రు. అక్కడ అక్కడనేమో ఆయన అధికారంకి వచ్చే ఛాన్స్ లేదు, ఎవరు మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యే ఛాన్స్ అక్కడ ఆయనకు లేదు డీకే శివకుమార్కు. ఈయనకేమో లాస్ట్ వరకు ఎట్లుంటుందో ఏందో అని చెప్పేసి ఉద్దేశంతో వీళ్ళిద్దరు కూడా కలుపుకొని కాంగ్రెస్ పార్టీ ఓడగొట్టే ప్రయత్నం చేసిండ్రు అని చెప్పి నేను ఇదివరకు కూడా అనేక మార్లు చెప్పిన. ఈరోజు ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీ ఏదైతే వేసిందో దాంతో తేట తెల్లం అయిపోయింది. అంటే చేతులు కాలినాక వీళ్ళ కమిటీ ఎట్లున్నదంటే All India Congress Party committee ఈరోజు కొంచెం స్వేచ్ఛగా మాట్లాడగలుగుతున్నా, చేతులు కాలినాక ఆకులు పట్టుకున్నట్టుగా ఉన్నది. అంటే కాంగ్రెస్ పార్టీ సర్వనాశనం అయిపోయి ఓడిపోయిన తర్వాత ఈరోజు వీళ్ళు ఏదో సాధించినట్టుగా ఈరోజు దీనికోసం ప్రయత్నాలు చేస్తారు. అంటే చావు తప్పి తెలంగాణలో చావు తప్పి కన్నులొట్టబోయింది ఈరోజు.
చావు తప్పి కనులొట్టబోయింది. ఇంకా మెరుగ్గా సీటు ఈ రెండు రాష్ట్రాల వల్లనే ఈరోజు రాహుల్ గాంధీ గారు ముఖ్యమంత్రి కాలేకపోయారు. కాబట్టి నేను ఒకటే, ఈరోజు మంత్రులు స్వేచ్ఛగా పనిచేయలేకపోతున్నారు. పవర్ఫుల్ మినిస్టర్స్, అందులో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, శ్రీధర్ బాబు గారు, వెంకరెడ్డి గారు, దామోదర్ రాజనరసింహ గారు, కొండ సురేఖ గారు, వీళ్ళు కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులు బతికొచ్చిన వాళ్ళ కంటే తక్కువ పోర్ట్ఫోలియోలల్లో వీళ్ళు పనిచేయాల్సిన పరిస్థితి ఈరోజు. బతికొచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు ఆ పార్టీ, ఎవ్వరు కూడా రా వీళ్ళ వల్ల ఎక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ గెలవలేదు ఈరోజు. ఈరోజు ఖమ్మంలో మనం చూస్తే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు బీఆర్ఎస్లో ఉన్నప్పుడే కాంగ్రెస్ పార్టీకి అక్కడ పది సీట్లు, అక్కడ అయ్యే ఒక అజయ్ అజయ్ సీటు తప్ప దాదాపు అజయ్ది ఒక రెండు మూడు సీట్లు తప్ప దాదాపు కాంగ్రెస్ అక్కడ స్వీప్ చేసిన పరిస్థితి ఖమ్మంలో. కాబట్టి ప్రతి దగ్గర కూడా మీరు ఎక్కడ చూసినా కానీ కాంగ్రెస్ పార్టీకి బలంగా ఉండే. ఈరోజు వీళ్ళతో కాదు, కాంగ్రెస్ పార్టీ బలంగా ఉందని వచ్చిండ్రు, బీజేపీ వీకుండా అటు బయట వాళ్ళు. కాబట్టి ఈరోజు నిజమైన కాంగ్రెస్ వాళ్ళను దూరం చేసుకొని ఈరోజు ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఎంత నష్టపోవాలనో అంత నష్టపోయింది. కాబట్టి ఇప్పటికైనా కళ్ళు తెరిచింది, కళ్ళు తెరిచి కూడా ఏదో చేస్తారని అనుకుంటలేను. ఎందుకంటే ఢిల్లీలో ఈరోజు మనీ మేనే మేనే మేనేజ్మెంట్తో నడిచే వ్యక్తులు అక్కడ ఉన్నారు. ఈరోజు ఇప్పటి వరకు కేసీ వేణుగోపాల్ గారు మరి మేము ఇచ్చిన కంప్లైంట్ మీద అప్పుడే ఇట్లా చేయబోతుందని తెలిస్తే ఈరోజు రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయ్యే అవకాశం ఉండేది. ఆ రోజు ఈయన ఏది మా ప్ర మా కంప్లైంట్ మీద కనీసం అరే ఇసొంటోళ్ళు టికెట్లు ఎట్లా ఇస్తున్నానండి, సరే కడియం కావ్య అక్కడ గెలిచింది ఓకే, కానీ ఎంత భయంకరం సీటు అక్కడ B R S ticket ticket seat declare అయిన వ్యక్తికి కాంగ్రెస్ పార్టీ టికెట్ ఏ విధంగా ఇస్తారు? ఏం ఎథిక్స్ ఉన్నాయి? రేపు ఇలా గెలుపు ఓటములు తర్వాత ఎథిక్స్ ఒక మినిమం అయితే మనకు ఉండాలి కదా. ఈరోజు మినిమము మనకు ఏవి నియమ నిబంధనలు లేకుండా ఇష్టం వచ్చినట్టుగా టికెట్ ఒక పార్టీ టికెట్ వచ్చిన వాళ్ళను, ఆ పార్టీ ద్రోహం చేసి వచ్చిన వాళ్ళను నెత్తి మీద ఎట్లా ఎక్కించుకుంటావు నువ్వు? కాబట్టి ఇవేవి కూడా స- సరైన దిశలో కాంగ్రెస్ పార్టీ ఇక్కడ పనిచేస్తలేదు. ఈరో ఈరోజు ఎక్కడ కూడా మంత్రులకు సరి అయిన విలువ లేదు, ఇంక్లూడింగ్ ఉప ముఖ్యమంత్రికే విలువ లేకుండా పోయింది ఈరోజు. భట్టి విక్రమార్క ఆయనకే విలువ లేని పరిస్థితులలో ఈరోజు తెలంగాణ ఉన్నది. కాబట్టి అఖిల భారత కాంగ్రెస్ పార్టీ ఇప్పటికైనా మీరు ఆలోచన చేసుకోవాలి. ఆడ ఆంధ్రాలో చంద్రబాబు నాయుడును చూసుకొని ఇక్కడ ఆయన మోడీతో ఉన్నాడు కాబట్టి నన్ను ఏం చేయలేరు అనేది అనుకోకుండా ఇక్కడ మీరు ఖచ్చితంగా ఒక మార్పు దిశగా రేపు పీసీసీ ప్రెసిడెంట్ కూడా మంచి వ్యక్తిని వేయాలి. రేవంత్ రెడ్డి అనేటోడు ముఖ్యమంత్రికి పనికిరాడు. ఇప్పటికైనా పునరాలోచించాలి. ఈరోజు ఆరు నెలల లోపు ఆరు నెలల లోపు ఈరోజు ఒక మహాధర్న ఒక మహాధర్న ఆయన కోవట్లను పంపిన దాన్ని ఫెయిల్ చేయడానికి ప్రయత్నాలు చేసిన ఈరోజు స్వచ్ఛందంగా కోవట్లు వచ్చి అక్కడ ఎన్ని వేషాలు వేయాలి అన్ని వేషాలు వేసాను, అర్థమైందా? అయినా కానీ ఈరోజు స్వచ్ఛందంగా అక్కడ వేలాది మంది విద్యార్థులు వేలాది మంది నిరుద్యోగులు అక్కడ గుమిగూడి కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేక వీళ్ళందరూ చేయబట్టే ఇప్పుడు మొన్న అధికారంలోకి వచ్చింది. వాళ్ళందరూ కూడా మొన్న దాదాపుగా వాళ్ళు కాంగ్రెస్ పార్టీకి ఈయన ఈయన వల్ల, ఈయన ఆలోచనల వల్ల, ఈయన కార్యక్రమాల వల్ల, నిరుద్యోగ వ్యతిరేక విధానాల వల్ల ఈరోజు కాంగ్రెస్ పార్టీకి వాళ్ళందరూ కూడా దూరం అయిపోయి ఈరోజు ఎనిమిది సీట్ల చావు తప్పి కన్నులొట్టబోయిన తీరుగా ఈరోజు వచ్చింది. కాబట్టి మా మీరు ఎట్లా ఆలోచించినా కానీ ఈరోజు మాత్రము రాష్ట్రానికి మంచి నాయకత్వం అఖిల భారత కాంగ్రెస్ పార్టీ ఇయ్యలేదు అనేది మాత్రం స్పష్టం. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్.